Hi hello Y T family, welcome to our channel Harivillu vlogs and kitchens. Today ఒక మంచి ఈవినింగ్ స్నాక్ అయిన పల్లీ పకోడీని ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈరోజు మీకైతే ఖచ్చితంగా ఒక మంచి ఈవినింగ్ రెసిపీ అయితే దొరుకుతుందండి. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు నిండా పల్లీలను తీసుకోవాలి. ఇవి పచ్చి పల్లీలు. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. రైస్ ఫ్లోర్ ప్లేస్లో మీరు మైదా పిండి అయినా యూస్ చేసుకోవచ్చు. అందులోనే one tablespoon cornflour cornflour add చేయడం వల్ల క్రిస్పీగా వస్తుందండి. రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు కారం ఎక్కువ ఇష్టపడే పని అయితే మరొక హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలు అయితే తినరు కాబట్టి నేను హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా, చిటికెడంటే ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇంగువ అనేది ఆప్షనల్. మీకు ఇంగువ ఫ్లేవర్ కనుక నచ్చకపోతే స్కిప్ చేసినా ఇబ్బంది ఏమి ఉండదు. ఇంగువని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే అర చెక్క వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నిమ్మరసాన్ని యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ పల్లీలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. జస్ట్ ఈ విధంగా వీడియో క్లిప్లో చూసినట్లుగా పైన కోట్ అయ్యే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ నిండా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇవి పల్లీలకు జస్ట్ తడి పొడిగా అంటేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ ఎక్కువైతే మీరు వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి తగ్గించుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీలను ఒక్కొక్కటిగా ఈ నూనెలో వేసుకోవాలండి. ఆయిల్ని medium to high flame adjust చేసుకుంటూ ఈ పల్లీలన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంటని medium flame to high flame adjust చేసుకోవాలండి. ఎందుకంటే పల్లీలు లోపల వరకు చక్కగా ఉడుకుతాయి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే పల్లీలు ఫాస్ట్గా ఉడికిపోయి లోపలైతే అంత చక్కగా ఉడకవండి. సో ఈ విధంగా ఒక చిన్న చిట్కా చెప్తాను చూడండి మీకు. పల్లీలు అనేవి పూర్తిగా ఫ్రై అయినప్పుడు మనకి నూనె పైన వచ్చే పొంగు అనేది పూర్తిగా చల్లారిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. అంతేకాకుండా చాలా సింపుల్గా తయారైపోతాయి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత రిమైనింగ్ వాటిని కూడా ఇదే విధంగా నూనెలో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం దూర దూరంగా వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే పల్లీలు అనేవి ఒకదానికొకటి అతుక్కుపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. వీటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకొని మరొక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. అంతేనండి, వీటిని డైరెక్ట్గా కూడా ఇలా కూడా తినేయచ్చు. వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే minimum ten to fifteen days వరకు ఫ్రెష్గా ఉంటాయి. మీ పిల్లలు కూడా స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టించవచ్చండి. అలాగే ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇన్స్టెంట్గా సింపుల్గా పల్లీ పకోడీ అయితే చేసేయచ్చు. ఇప్పుడు నూనెని పూర్తిగా సిమ్లో తగ్గించుకొని కొంచెం కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన కరివేపాకుని పల్లీల మీద యాడ్ చేసుకుంటే రుచి అనేది మరింత పెరుగుతుందండి. మీకు కరివేపాకు ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయవచ్చు. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా సింపుల్గా ఎమ్మీ ఎమ్మీగా ఈవినింగ్ స్నాక్ అయిన పల్లీ పకోడీ ఏ విధంగా ప్రిపేర్ అయిపోయిందో. వీటిని వేడి మీద ఉన్నప్పుడు కంటే చల్లబడిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. క్రంచీగా క్రిస్పీగా టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరి దగ్గర నుంచి మీకైతే కాంప్లిమెంట్ ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. నచ్చితే మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.